గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు కడియం మండలంలో ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్, నియోజకవర్గ పరిశీలకులు డొక్కనాథ్ బాబుతో కలిసి పొట్టిలంక గ్రామంలో అసంపూర్తిగా నిలిచిపోయిన హెల్త్ వెల్నెస్ సెంటర్ నిర్మాణం పూర్తి చేసేందుకు పదిహేను లక్షల రూపాయల నిధులు మంజూరు కావడంతో శంకుస్థాపన చేశారు. దుల్ల గ్రామంలో అసంపూర్తిగా నిలిచిపోయిన హెల్త్ వెల్నెస్ సెంటర్ నిర్మాణం పూర్తి చేసేందుకు పదిహేను లక్షల రూపాయల నిధులు మంజూరు కావడంతో శంకుస్థాపన చేశారు. అలాగే కడియం మండలంలోని ముప్పై ఒకటి అంగన్వాడీ సెంటర్లకు నాలుగు పాయింట్ అరవై లక్షల రూపాయలతో వాటర్ పైప్ లైన్ ఏర్పాటు చేసిన సందర్భంగా వాటిని ప్రారంభించారు.
అందరు నమస్కారం. ఈరోజు కడియం మండలంలో మూడు గ్రామాలకు సంబంధించి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అనేక వర్కులు ప్రపోజ్ చేసి వర్కులు మొదలెడుతున్నాం. దానిలో పెండింగ్లో ఉన్న వర్క్స్ ఏదైతే వెల్నెస్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ వాటన్నిటిని కూడా పూర్తి చేసే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం. అది కాకుండా ఎంఎన్ఆర్జీఎస్లో కూడా కొన్ని రహదారులు మనం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో కూడా శాంక్షన్ చేసి ఎంపీపీ గారి గ్రాంట్లో కొంత కవర్ చేసుకుంటూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ అనేక ఫ్యాసీలో దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయల గ్రాంట్లు ఫైనలైజ్ అయిపోయినాయి. అవి టెండర్లో దాటింది. త్వరలో దాన్ని కూడా మొదలు పెడతాం. Are and below ప్రధానమైన రహదారులు రెండు మూడు రోడ్లు ఇబ్బంది అయితే దాన్ని కూడా మొదలు పెట్టాం. ఇవాళ ఏదైతే సవరం రోడ్ సావరం నుంచి వెళ్ళే రోడ్డు కూడా మూడున్నర కోట్ల రూపాయలతో పని కంప్లీట్ అవుతుంది. మరోవైపు జేగురుపాడు నుంచి కడియం వెళ్ళే కాలువ రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది. రెండు మూడు రోజులు అది కూడా కంప్లీట్ అయిపోతుంది. మరో ప్రధానమైన రహదారి దుళ్ళ కడియం మధ్య అధ్వానంగా ఉన్న రహదారి కోసం ఆరున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి నిన్న టెండర్లు అయిపోయినాయి. రెండు మూడు రోజుల్లో ఫైనలైజ్ అయిపోతే రాబోయే మార్చి ఎండ్ లోపల అన్ని వర్క్లు కూడా కంప్లీట్ చేసేదానికి, ముఖ్యంగా కడియం మండలంలో ప్రధాన రహదారులు పుష్కరాల కేంద్రంగా పనిచేసేదానికి, పొట్టిలంకలో ఒక బ్రిడ్జి కట్టేదానికి, అదేవిధంగా జేగురుపాడు దగ్గర బ్రిడ్జిని మళ్ళీ ఆధునీకరించేదానికి కూడా కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం. నాకు ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. డ్రైనేజీ సమస్య తీవ్రంగా ఉంది. దాన్ని పరిష్కారం చేయటం, ఇంటింటికి గోదావరి జలాలు ఇచ్చే కార్యక్రమాన్ని అమలు చేసే లక్ష్యంలో మేము ముందుకు సాగుతున్నాం. త్వరలో దానికి కూడా శాంక్షన్ వస్తుంది. అది వస్తేనే జల్ జీవన్ మిషన్లో ఇంటింటికి నీళ్ళు ఇచ్చే అవకాశం కూడా ఉందని సవినయంగా మనం చేస్తూ అందరం కలిసికట్టుగా ఎన్డీఏ కూటమి వాళ్ళ అభివృద్ధిలో ముందుకు సాగుతున్నాం. ఒకవైపు సంక్షేమం, మరొక అభివృద్ధి. గత ఐదు సంవత్సరాల పరిపాలన వల్ల నష్టపోయాం. దానివల్ల మనం తీవ్రంగా నష్టపోవడం కాదు, రహదారులు కానీ రోడ్లు కానీ ఏమీ లేకుండా అధ్వానమైన పరిస్థితి. దాన్ని సరి చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇవాళ రైతులందరూ కూడా సర్వే చేసి ప్రతి ఒక్కరికి ఎష్యూర్డ్గా పట్టా కొత్త పాస్ పుస్తకాలు, ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు, శాశ్వత పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. ఎవరి బొమ్మలో కాదు, ప్రభుత్వ బొమ్మలే ఉండేలాగా చేసే కార్యక్రమం అమలు చేస్తున్నాం. ఒక్కొక్క విలేజ్ ఒక రోజుగా తీసుకుంటూ రాబోయే రెండు మూడు నెలలు కంప్లీట్ చేసి సర్వేలో ఎలాంటి విభేదాలకు తావు లేకుండా ఫ్యూచర్లో ఎవరి హద్దులు వాళ్ళకి తెలుసుకునేలాగా, వాళ్ళు వేసుకునేలాగా సర్వే చేసి డిజిటల్ సర్వే ద్వారా కంప్లీట్ చేసి పట్టాదారు పుస్తకం ఇవాళ పొట్టిలంకలో ఇచ్చాం. త్వరలోనే మేము మురమండలో కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేస్తామని సవినయంగా మనం చేస్తున్నాం.